Welcome to Star nine News. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ స్వప్నం. రాష్ట్ర ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ స్వప్నమని రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. సోమవారం రాత్రి భైంసాలోని శ్రీగౌరీ శంకర్ ఫంక్షన్ హాలులో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ఎంపీ గోడం నాగేశ్, ఎమ్మెల్యేలు పవార్ రామారావు పటేలు, వెడ్మ బొజ్జు పటేలు, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్లతో కలిసి పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వల చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మంత్రి మాట్లాడుతూ మహిళల ఆత్మగౌరవం నిలబెట్టాలనే ఉద్దేశంతో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరుతో ఉచిత చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభించామని అన్నారు. రాష్ట్రంలోని సబ్బండ వర్గాల ప్రజలు సర్వతోముఖాభివృద్ధి ధ్యేయంగా ఎన్నో పథకాలు అమలు పరుస్తుందని అన్నారు. నూతన రేషన్ కార్డులు, సన్నబియ్యం, వడ్డీ లేని రుణాలు, ఉచిత బస్సు, ఉచిత విద్యుత్ వంటి ఎన్నో పథకాల ద్వారా ప్రజల అభివృద్ధి సహకారం అవుతుందని అన్నారు. మహిళలకు అద్దె బస్సులకు మహిళా సంఘాల ద్వారా అందిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం అన్ని హామీలు నెరవేరుస్తుందని వివరించారు. మున్ముందు లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇళ్లను కట్టిస్తామని మంత్రి స్పష్టం చేశారు.
పట్ల ఇట్లా రకరకాల మీ ఖర్చులు కూడా దీని మూలంగా అప్పుల పాలు అప్పుల అప్పుల వాళ్ళు చేతులు ఎత్తారంటే అందరు ఎత్తుకుంటారు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి తాత ముత్తాతల నుంచి కష్టపడుతూ ఉన్నారు మీ తండ్రులు, తాతలు, మీ మీ పిల్లలు వ్యవసాయాలు, కూలీనాలు, ఉద్యోగాలు, వ్యాపారం అయినా మళ్ళీ నేను అప్పులు ఎందుకు అవుతా ఉన్నారు? కాబట్టి వీటన్నిటిపైన అవగాహన కల్పించి మహిళా సంఘాలు కూడా చైతన్యం కావాలి. వాళ్ళు ప్రతి అంశం పైన ఆలోచన చేసుకొని చేయడం జరిగింది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ యొక్క చీరల పంపిణీ కావచ్చు, అట్లాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు సంబంధించినటువంటి చెక్కులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇచ్చే సందర్భంలో జిల్లా కలెక్టర్ అభిలాష్ గారు, వెడ్మ బొజ్జు గారు, అట్లాగే రామారావు పటేల్ గారు, అట్లాగే ఎంపీ నగేష్ గారు కూడా నమ్మకాలు. ఈ రోజు నేను ఒక ఇందిరమ్మ ఇల్లు మా దగ్గర మాచినేనిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు పునాది రాయిస్తున్న సందర్భంలో సందర్భంలో తల్లి ఉంది, కొడుకు, కోడలు, కోడలు గర్భవతి రాలేదు. తల్లిని కొబ్బరికాయ కట్టమంటే అక్కడ ఉన్న వాళ్ళ నుండి ఆమె భర్త లేడు, ఆమె కొట్టకూడదు, నేనైనా ఎందుకు కొట్టకూడదు అన్నారు. అంటే ఒకవైపున భర్త చనిపోయి బాధలు ఉంది, సొంత ఇల్లు కట్టుకుంటున్నప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి కూడా వద్దంటే ఇంకా వాళ్ళని బాధ పెడతారా? అంటే ఆమె కొబ్బరికాయ కొడితే ఇల్లు కూలిపోతుందా? ఇవన్నీ మూఢనమ్మకాలు. అందుకని ఇటువంటి అన్నిటిపైన ఇటువంటి అన్నిటిపైన అవగాహన కల్పించి చదువుల పేరు మీద మీరు ఖర్చు తగ్గియాలి, చదువులు బాగా చెప్పేయాలి. అట్లాగే ఆరోగ్యాల పేరు మీద ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు, ఇది పాడు చేసుకుంటారు. రోజు ఒక గంట మనది కాదంటే నిండు నూరేళ్ళ జీవితం మనకు ఉంటుంది.
ఇలా ఏ దవాఖాన చూసినా, గవర్నమెంట్ దవాఖాన ప్రైవేట్ దవాఖాన కట్టకుండా జనం చికిత్స సో ఆరోగ్య ఒక గ్రూపుల్లో ఉన్న మహిళలకే కాదు, గ్రూపులలో లేని వాళ్ళు కూడా రాష్ట్రంలో మహిళలు ఎంతమంది ఉంటే అందరికీ కూడా ఈ చీరలు పంపిణీ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. రెండవది, సరే ఈ రోజు కూడా అందరికీ ఇక్కడ ఇవ్వలేకపోవచ్చు, ఇక్కడ కొందరికి ఇస్తే వచ్చిన వాళ్ళకి అందరికీ ఇస్తాం, రాని వాళ్ళకు రేపటి నుంచి మీ మీ గ్రామాల్లో సంబంధిత అధికారులు వచ్చి అందరికీ పంపిణీ చేసే ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండవది, ఈ ప్రభుత్వం మహిళా సాధికారత, మహిళలను మహిళలను వాళ్ళను కోటీశ్వరులు చేయాలని మన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈనాడు ఈనాడు మహిళా సంఘాలకు ఒకవైపున బస్సులు గురించి ఆర్టీసీ బస్సు ఆర్టీసీకి కిరాయికి ఇచ్చి దాని ద్వారా మహిళా సంఘాలకు లాభం వచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క బస్సు పైన నెలకు అరవై ఏడు వేల రూపాయలు ఆదాయం వస్తూ ఉంది. అట్లాగే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ.